జై శ్రీరామ్.
SREE ABHAYANJANEYA SWAMI జ్యోతిష వాస్తు హస్త సాముద్రిక నిలయానికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు రవిప్రకాష్, జ్యోతిష వాస్తు హస్త సాముద్రిక పండిట్. మరి ఈరోజు కార్యక్రమంలో మార్వాడీస్ మరి వారు లక్షాధికారులు అవుతున్నారు, కోట్లాది రూపాయలు సంపాదించుకుంటారంటే దానికి ప్రధాన కారణము వాళ్ళ కష్టము, అలాగే వారి యొక్క వ్యాపార తెలివితేటలు. దాంతోపాటు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది గుర్రపు నాడండి. ఇదిగోండి, ఈ నల్ల గుర్రపు నాడని వారు ముఖ్యంగా బంగారం కంటే కూడా ఎక్కువ విలువిస్తారు. బంగారం కంటే ముందు ఈ యొక్క నల్ల గుర్రపు నాడని వారు రింగులుగా ఆభరణాలుగా చేసుకొని, అలాగే షాప్స్ ముందు ఈ యొక్క నల్ల గుర్రపు నాడకి అతికిస్తూ ఈ యొక్క నల్ల గుర్రపు నాడకి అధిక ప్రాధాన్యత ఇస్తారు. మరి ఇంత అధిక ప్రాధాన్యత ఇవ్వడం వల్లనే వారు ఐశ్వర్యవంతులు అవుతున్నారనేసి మన పెద్దల ఉవాచ. ఎంతోమంది జ్యోతిష పండితులు, వాస్తు పండితులు కూడా చెబుతూ ఉంటారు. మరి మీరు కూడా మార్వాడీస్లాగా లక్షాధికారులు, కోటీశ్వరు కావాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ నల్ల గుర్రపు నాడని కనుక మీరు గృహ సింహద్వారానికి పైన అతికించినట్టయితే మీ బాధలన్నీ పోయి మీరు లక్షాధికారులు అవుతారనేది సందేహం కనిపించట్లేదు. మరికొంత సమాచారము ఈ గుర్రపు నాడ గురించి తెలుసుకోండి ప్రేక్షకులారా.
నల్ల గుర్రపు నాడ అరిగిపోయినది. దీనిని మేము గుర్రశాల నుండి వివిధ రాష్ట్రాల నుంచి తాంత్రిక శాస్త్రంలో చెప్పినటువంటి అమావాస్య తిథిలో సేకరించి శుద్ధి చేసి వీటిని ఆంజనేయ స్వామి ఆలయంలో పూజాది కార్యక్రమాలు చేసి పంపిణీ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా అరిగిపోయిన నల్ల గుర్రపు నాడ ఇలా ఉంటుంది మిత్రులారా. ఇక్కడ మందం ఉంది చూడండి, ఇక్కడ పలసగా ఉంది, అంటే అరిగిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మందము, ఇక్కడ పలసగా అరిగిపోయింది. ఇలాగా ఒక గుర్రానికి కొంతకాలం ఉపయోగించిన తర్వాత దాన్ని తీసివేసి కొత్త ఎక్కిస్తారు. ఇటువంటివి మాత్రమే గృహం సింహద్వారానికి పైన పెడితే పనిచేస్తాయి, మిగతాయి పనిచేయవు. మనకు ఆల్రెడీ కొంతమంది కమ్మరి కొలిలో రాడ్డు పంచి పెడుతూ ఉంటారు, అలాగే మార్కెట్లో కూడా పెడుతూ ఉంటారు. అవి సరి అయినవి కావు. ఎందుకని? అవి అరిగిపోయిన నల్ల గుర్రపు నాడ కావు అవి. అంచేత అవి పాజిటివ్ ఎనర్జీకి బదులుగా నెగిటివ్ ఎనర్జీ తీసుకొస్తాయి. మరి ఈ నల్ల గుర్రపు నాడ అరిగిపోయింది కావాలంటే మీరు రావాల్సింది నా దగ్గరికి. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంటే భద్రాచలం జిల్లా ఇల్లందులో ఉంటాను. ఈ భద్రాచలం జిల్లా చాలా విశేషమైనది, ఎందుకంటే పరమ పవిత్రమైంది కూడా. సీతారామ లక్ష్మణులు నడియాడిన నేల ఇది. వనవాస సమయంలో భద్రాచలంలో, అలాగే పర్ణశాల తీరంలో పర్ణశాల తీరంలో మన సీతారామ లక్ష్మణ స్వాములు నివసించినట్టుగా మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అంతటి పవిత్రమైన నేలలో ఆంజనేయ స్వామి ఆలయంలో ఈ యొక్క నల్ల గుర్రపు నాడలు మేము తీసుకొచ్చి వాటిని ఆంజనేయ ఆలయంలో పూజాది కార్యక్రమాలు చేసి సిద్ధంగా ఉంచుతాం ప్రేక్షకులారా. మరి కావాల్సిన వారు వెంటనే ఈ నెంబర్కి ఆర్డర్ చేయండి. Eight five two zero nine three four zero eight six. దీని ధర తెలుసుకోండి. మీరు గూగుల్ పే కానీ ఫోన్పే ద్వారా ధర చెల్లించినట్టయితే వెంటనే నేను రిజిస్టర్ పోస్ట్లో కానీ కొరియర్లో కానీ మీకు వెంటనే నేను పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకి అందరికీ షేర్ చేయండి మిత్రులారా. తద్వారా హనుమ అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.